అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర్ ప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో మూడు వేల ఏడు వందల పదిహేడు ఉద్యోగాలకు అనేది నోటిఫికేషన్ అనేది ఉందండి. అది ఏమిటనేది చూద్దాము. ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీలో అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టుల నియామకాన్ని కేంద్రం ప్రభుత్వం వారు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. మూడు వందల పదిహేడు పోస్టులు భర్తీ కోసం దరఖాస్తు కోరుతున్నారు. అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిది నుంచి నేను తెలియజేసే సైట్లు అనేది ఎండింగ్లో మీకు తెలియజేస్తానండి. దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైనా డిగ్రీ పాస్ అయ్యి పద్దెనిమిది ఇరవై ఏడు సంవత్సరాల లోపు అనేది వయసు అనేది ఉండాలి. రాత పరీక్ష, డిస్క్రిప్ట్ డిస్క్రిప్షన్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది జరుగుతుందని వారు తెలియజేస్తున్నారు. ఈ మూడు వేల పదిహేడు వందల ఉద్యోగాలు అర్హత ఉన్నవారు ప్రతి ఒక్కరు వినియోగించుకొని వారి భవిష్యత్తుకు మంచి బాట వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా thank you.